కానీ మాటలు ఎవరి గురించి మనం మాట్లాడకూడదండి, అది నేరం, అది తప్పు. ఒకవేళ నీకేదైనా అనుమానం ఉందా, నీ సహోదరుడి దగ్గరికి వెళ్ళు, కూర్చో, ప్రేమగా మాట్లాడు, తప్పిదములుంటే క్షమించుకోండి. అలా క్షమించుకొని ఆత్మీయ జీవితంలో గొప్పగా ఎదగడానికి ఆలోచించే తప్ప ఎదురు తిరక్కండి. ఏ నాయకుడికి, ఏ సేవకుడికి, ఏ కాప సంఘ కాపరికి ఎదురు తిరక్కండి. ఎందుకంటే వాళ్ళని దేవుడు నియమించుకున్నాడు, దేవుడు నిలబెట్టుకున్నాడు. వాళ్ళ మనసు నచ్చింది, వాళ్ళ ఆలోచనలు నచ్చాయి, వాళ్ళ జీవితం నచ్చింది, వాళ్ళు కావాలని కోరుకున్నాడు. వాళ్ళు చెప్తే మీరు వినాలి, వాళ్ళకి ఎదురు తిరక్కండి అని ఇక్కడ అబీరాములు, కోరాహు, దాతాను జీవితాలను చూపించి నేర్పించినటువంటి చరిత్ర ఇది. వాళ్ళొక సంఘానికి ఏర్పడదాం అనుకున్నారు. చాలామంది సంఘాల్లో గ్రూపిజం తయారవుతుంటుందండి. చాలా సంఘాల్లో అక్కడ నాయకుడు ఉంటాడు, వాక్యం చెప్తుంటాడు, కానీ మళ్ళీ అందులోనే ఒకడు మరొకటి ఆ గ్రూపిజాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటాడు. ఏర్పాటు చేసి ఆ ఉన్నటువంటి సంఘాన్ని చీల్చే పని. ఏమండి, సంఘాన్ని అలా చీల్చడం అనేది ఎంత నేరమో తెలుసా? చేయకండి, అలా వద్దు. ఆ తప్పిదములు మనం చేయకూడదు. అలాంటి తప్పులు మనం చేస్తే ఒకరు సరి చేసుకుందాం. దేవుడు అవకాశం ఇస్తున్నాడు కదా, వద్దు. నాయకుడికి లోబడదాం, సేవకుడికి లోబడదాం. దేవుడు ఎన్నుకున్నవాడు, దేవుడు మాటలు చెప్తున్నవాడు, సంఘానికి తండ్రి లాంటి వాడు కనుక వారికి లోబడండి.